నీ రక్షణ కేడమును నాకు అందించుచున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకునను. చెయ్యి ఆదుకుంటుంది, ఆదుకుంటుంది, ఆదుకుంటుంది. భక్తులను నీ కుడి చేయి నన్ను ఆదుకును, నీ రక్షణ కేడము నాకు అందించను. రక్షణ అందించాడు, రక్షణ కలగజేశాడు, రక్షణ ఇచ్చాడు. రక్షణ అనేది మనకు అనుగ్రహించిన వాడు, రక్షణలో మనం నిరూపించిన వాడు, రక్షణ ఆధారం చేసిన వాడు. సహోదరి సహోదర ప్రేమలారా, జీవితంలో మనుషుడికి ఇవ్వాల్సిన ప్రతి ఆదరణ దేవుడు ఇష్టపడుతున్నాడు. రక్షణ తాను కాపాడుకోవాలి. చాలా మంది కూడా రక్షణ కాపాడుకొనక స్థిరమును నిబ్రతను యథార్థత లేకుండా పరుగులు తీసేవారు. స్థిరమును యథార్థతను పవిత్రత లేకుండా పరుగులు తీసేవారు. ఈ రోజున ఆలోచించు, నీ రక్షణ నాకు కీడంగా ఉన్నది, నువ్వు అందించున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనేను, నీ సాత్వికము నన్ను గొప్ప చేశాను. ఆయన సాత్వికుడుగా ఉన్నాడు గనక, ఆయన సాత్వికుడు గనక, సహించేవాడు గనక, ఆయన వేద్యం ఆడేవాడు కాదు గనక, నిందించేవాడు కాదు గనక, మన ఏదో లేనిపోయిన లంచాలు కోరేవాడు కాదు గనక, ఇంకా చెప్పాలంటే ఆయన సాత్వికన మనసు సరిచేయట కోసము, కాపాడుకొను, కనికరించటం ఇష్టపడే దేవుడు.